హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల కేంద్రంలో ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షులు వాసాల సుధీర్ ఎన్ఎస్వి కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్వేజ్ మహమ్మద్ ఆధ్వర్యంలో జమ్మికుంట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద రాస్తారోకో ధర్నా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ హుజురాబాద్ నియోజకవర్గ కార్యనిర్వాహక అధ్యక్షులు సజ్జద్ మహమ్మద్ ముఖ్య అతిథిగా పాల్గొని వారు మాట్లాడుతూ రెండు వేల పదహారులో నీట్ అనే పరీక్షను కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది ఇది ఎంబీబీఎస్ చదవడం కొరకై ఎంట్రన్స్ పరీక్షగా నీట్ను నిర్వహించారని అందులో ఎన్టీఏ అనే సంస్థ నేడు ఈ పరీక్షా ఫలితాల విడుదలలో అవకతవకలు చేస్తూ ఈ నెల పద్నాలుగవ తేదీన విడుదల కావలసిన పరీక్షా ఫలితాలను పది రోజుల ముందుగానే విడుదల చేయడానికి ఇది ముమ్మాటికి స్కామ్ అని తేట తెల్లమైందని దీనిపై దేశవ్యాప్తంగా ఎన్ఎస్యుఐ మరియు యూత్ కాంగ్రెస్ శ్రేణులంతా కలిసి భారీ స్థాయిలో పోరాటాలు చేస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో చాంద్ పాషా ఫయాజ్ అనిల్ సురేష్ వేణు శశి సాయి తదితరులు పాల్గొన్నారు ఎన్హెచ్ఐ మండల అధ్యక్షులు వాసాల సుధీర్ మరియు ఎన్హెచ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్వేష్ గారి ఆధ్వర్యంలో జన్మకుంట బస్టాండ్ వద్ద ధర్నా రాష్టరోకు నిర్వహించడం జరిగింది ఈ ధర్నా రాస్తారోక ఎందుకు నిర్వహించడం జరిగిందంటే గత కొద్ది రోజుల క్రితం ఎన్నికల ఫలితాలు విడుదలైన రోజు నీటి ఫలితాలు కూడా విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం ఆ నీటి పరీక్ష ఫలితాలు పద్నాలుగో తారీఖు ఈ నెల పద్నాలుగో తారీఖు రావాల్సిన ఫలితాలను పది రోజుల ముందే బిల్డవ చేయడం ఒక విడూరంగా ఉంది నీటిలో స్కామ్ బరాబర్ జరిగిందని చెప్పడానికి అదొక నిదర్శనంగా ఉంది రెండు వేల పదహారులో నీట్ ఎగ్జామ్లో నీట్లో ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం నాడు రాష్ట్ర ప్రభుత్వాలే ఎన్బిబిఎస్ సీట్లకు రాష్ట్రంలోనే ఎగ్జామ్లు కండక్ట్ చేసుకునే విధంగా ఉండే ఉండేది అటువంటి నీట్ ఎగ్జామ్ అని పెట్టి మీరు ఒకే పరీక్షా కేంద్రంలో ఒకే రూమ్లో ఎనిమిది మందికి పైకిపై ఏడు వందల ఇరవై మార్కులకు ఏడు వందల ఇరవై మార్కులు రావడం చాలా శోచనీయమైన పరిస్థితి అదేవిధంగా ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకు అరవై ఎనిమిది మందికి రావడం చాలా విడ్డూరంగా ఉంది గత కొన్ని అది నీట్ ఎగ్జామ్ నీట్ అనే పరీక్షను రెండు వేల పదహారులో ప్రారంభించారు అప్పటి నుండి నేటి వరకు రెండు వేల పదహారులో ఒకరికి ఆర్ ఇండియా పదిహేడు పద్దెనిమిదిలో ఒక్కొక్కరికి రావడం పంతొమ్మిదిలో ఇద్దరికి రావడం ఇరవై ఇరవై ఒకటిలో ఒక్కొక్కరికి రావడం ఇరవై రెండులో ముగ్గురికి రావడం ఇరవై నాలుగులో ఏకంగా అరవై అరవై ఎనిమిది మందికి రావడం చాలా విడూరంగా ఉంది ఇది ఓపెన్ గా నీట్ ఎగ్జామ్ లో స్కామ్ జరుగుతుందని చెప్పేసి యావత్ దేశం కూడా గుర్తిస్తున్న సమయంలో పది రోజులకు ముందే ఆ పరీక్ష ఫలితాలు విడుదల చేయడం ఎంత బాధకరమ తల్లిదండ్రులు ఎన్ని ఎంత సమయాన్ని వేధించి వాళ్ళ శ్రమను ప్రతి ఒక్క బంగారం బుధపెట్టి వాళ్ళ పిల్లల భవిష్యత్తును ఎంబీబీఎస్ చదివిస్తే వారు వాళ్ళ జీవితంలో బాగుపడతారు వాళ్ళ తరాలన్నింటినీ బాగుపడతారు అనే ఉద్దేశంతో నీటు ఎగ్జామ్స్ వాళ్ళు శ్రమించి రాస్తే కేంద్ర ప్రభుత్వం నేను వడ్డీ అనే వెంటతో తీసిపాదేసినట్టు చేసింది కేంద్ర ప్రభుత్వానికి ఈ నిర్దేశాలను రద్దు చేసి ఏదైతే పారదర్శకంగా జరుగుతుందో అదే విధంగా పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను ఒకసారి జైలు విడ్డూరంగా ఉంది నీటిలో